Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడు మనం ఈ వీడియోలో విశాఖపట్నంలోని షీలానగర్లో నిర్మిస్తున్న 300 పడకల ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నిర్మాణంలో అయితే ఉంది ఈ ఈఎస్ఐ హాస్పిటల్. ఈ ఈఎస్ఐ హాస్పిటల్ కోసం 11 ఏప్రిల్ 2016న అప్పుడు సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు అయితే ఫౌండేషన్ వేశారు. దీన్ని మొత్తం 385 కోట్ల రూపాయలతో సెంట్రల్ గవర్నమెంట్ అయితే నిర్మిస్తుంది. దీనికి 2022న ఎయిర్పోర్ట్ అథారిటీ నుండి అయితే క్లియరెన్స్ వచ్చింది G+7 ఫ్లోర్స్తో నిర్మించడానికి. అదే సంవత్సరం ఐఎన్ఎస్ డేగా నుండి కూడా పర్మిషన్ అయితే వచ్చింది. ప్రజెంట్ ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే జరుగుతుంది, మీరు చూడొచ్చు. 8.58 ఎకరాల్లో G+7 ఫ్లోర్స్తో అయితే నిర్మాణంలో ఉంది. ప్రజెంట్ G+2 floors వరకు కంప్లీట్ అయితే అయింది. దీన్ని మొత్తం 300 పడకలు అనుకున్నా సరే దాని తర్వాత కేంద్ర మంత్రి గారు 500 పడకలతో విస్తరిస్తామని అయితే చెప్పారు. ప్రజెంట్ ఇది 400 పడకల హాస్పిటల్గా అయితే రెడీ అవుతుంది. మీరు ఇక్కడ నిర్మాణం కూడా జరుగుతుంది చూడొచ్చు. అలాగే దీనికి ఆ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండిద్ది. అలాగే సిటీకి సంబంధించిన విశాఖపట్నం సిటీ రోడ్స్ కూడా కనెక్టివిటీగా అయితే ఉంటాయి. అలాగే ఈ హాస్పిటల్ని కేఎంవి వివాన్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకొని పనులైతే చేపట్టింది. దీంట్లో ఏంటంటే మొత్తం 400 పడకల హాస్పిటల్ కదా, దాంట్లో 50 సూపర్ స్పెషాలిటీ బెడ్స్ అయితే ఉంటాయి. దీన్ని మొత్తం 63,373 స్క్వేర్ ఫీట్లు అయితే నిర్మిస్తున్నారు ఈ హాస్పిటల్ మొత్తాన్ని. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ G+2 floors వరకు కంప్లీట్ అయింది. ఇంకా 5 ఫ్లోర్ల నిర్మాణం అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇది ఎంట్రీ గేట్ అనమాట, మీరు చూడొచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ విశాఖపట్నంలో జరిగే డెవలప్మెంట్స్ కోసం నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, 3 మంత్స్కి 4 మంత్స్కి ఒకసారి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.